Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో చేశాను, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకైతే ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లో అయితే మనకు భారీగా ఉద్యోగాలని దాదాపు మనకు ఏడు వేల రెండు వందల అరవై ఏడు ఉద్యోగాలకైతే పోస్టులకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. నేను అంతకుముందు ఒక షార్ట్ వీడియో కూడా చేశాను, ఫుల్ వీడియో చేస్తాను ఎవరైనా కామెంట్ చేస్తే అని చెప్పేసి. సో ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశాడు ఫుల్ డీటెయిల్స్ కావాలని, సో చేస్తున్నాను. సో దానికి సంబంధించి అయితే మనకు నోటిఫికేషన్ విడుదలైంది. మరి ఏమేం పోస్టులు, ఎలిజిబిలిటీ ఏంటి, మరి అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు, మరి అప్లికేషన్ ఏ విధంగా చేయాలి అని సంబంధించినటువంటి ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా step by step. So skip చేయకుండా చూడండి. ఎవరైతే ఈ యొక్క teaching సైడ్ కానీ నాన్ teaching జాబ్స్, రెండు రకాల జాబ్స్ ఉన్నాయి ఇందులో. సో teaching అయినా నాన్ teaching అయినా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ చూసి తర్వాత కంపల్సరీ అప్లికేషన్ చేసుకోండి. స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు అర్థమైతే. చూసిన తర్వాత అప్లికేషన్ చేసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రావు ఉద్యోగాలు. సో చూసి కంపల్సరీ అప్లికేషన్ అయితే చేసుకోండి. సో డైరెక్ట్ అయితే మనం వీడియోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. సో చూద్దాం మరి. మనకైతే ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లో మనకైతే ఏడు వేల రెండు వందల అరవై ఏడు పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఇందులో చూసుకుంటే మీకు ఆల్రెడీ తెలుసు, ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ అంటే EMRS అంటారు కదా, వాటి అందులో వచ్చేసి మనకు స్కూల్లో teaching అండ్ నాన్ teaching ఉద్యోగాల భర్తీకి అయితే నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలు ఏంటి ఏంటి అంటే principal, T G T, P G T, hostel warden, librarian, accountant, clerk వంటి పోస్టులను అయితే వీళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా మొత్తం దాదాపు ఏడు వేల రెండు వందల అరవై ఏడు పోస్టులను అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. సో ఇందులో చూసుకుంటే మనకు మరి మనకి ఏమేమి క్వాలిఫికేషన్స్ ఉండాలి, మరి ఎవరికి ఏమేమి ఎలిజిబిలిటీ పోస్ట్ ఉన్నాయనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి స్టెప్ బై స్టెప్. చూసుకుంటే మనకి ఇది మెయిన్గా మీకు అందరికీ తెలుసు, గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి EMRS స్కూల్స్ అంటారు, ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ అనమాట, మీకు అందరికీ తెలుసు. So E M R S twenty twenty five and twenty six విద్యా సంవత్సరానికి సంబంధించి వీళ్ళైతే భారీ స్థాయిలో teaching and non teaching non teaching ఉద్యోగాలను అయితే వీళ్ళు ఆన్బోర్డ్ చేస్తున్నారు, అంటే భర్తీ చేస్తున్నారు ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా. దాదాపు ఏడు వేల రెండు వందల అరవై పోస్టులు అనమాట. అందులో మీకు pgt ఉంది, principal ఉంది, tgt ఉంది, హాస్టల్ వార్డెన్స్ ఉన్నాయి, accountant, clerk, lab attendant, librarian. So వీటి డిఫరెంట్ డిఫరెంట్ విభాగాలు మొత్తం కలిపి మనకు ఏడు వేల రెండు వందల అరవై ఏడు ఖాళీలు ఉన్నాయి. వీటిని అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు. సో ఏంటంటే వీళ్ళు మంచి క్వాలిటీ విద్యను ఈ యొక్క స్టూడెంట్స్కి ఇవ్వాలి కాబట్టి టీచర్స్ కొరత లేకుండా, వివిధ నాన్ teaching ఎంప్లాయీస్ కొరత లేకుండా అయితే వీళ్ళు ఫిల్ చేస్తున్నారు. సో దానికి సంబంధించి అనమాట. సో చూసుకుంటే మనకు మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఉద్యోగాలు ఉన్నాయి, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. అదేవిధంగా దేనికి ఏమేమి క్వాలిఫికేషన్ ఉండాలి, అప్లికేషన్ ఏ విధంగా చేయాలనేది కూడా చెప్తాను, చూద్దాం. ఫస్ట్ చూసుకుంటే మనకి ఇందులో principal ఉంది, principal పోస్ట్ ఉన్నాయి కదా. సో దానికి దరఖాస్తు చేసుకోవాలంటే మనం అప్లికేషన్ చేయాలంటే మనకి ఏమి ఉండాలి క్వాలిఫికేషన్ అంటే చూసుకుంటే, ఎవరైతే క్యాండిడేట్స్ ఇక principal పోస్ట్కి అప్లికేషన్ చేయాలనుకుంటే కనీసం అభ్యర్థులు గుర్తింపు పొందినటువంటి విశ్వ విశ్వవిద్యాలయం అంటే యూనివర్సిటీ నుంచి కంపల్సరీ కనీసం degree ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో అయితే మనకు మాస్టర్స్ degree అండ్ బీఈడి చేసి ఉండాలి. గుర్తుపెట్టుకోండి, masters degree and B Ed complete చేసి ఉండాలి. యాభై శాతం మార్కులతో అయితే వాళ్ళు పాస్ అయి ఉండాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు అలాగే సంబంధిత రంగంలో అనుభవం కలిగి ఉండాలంటే ఎక్స్పీరియన్స్ కూడా మస్ట్ అండ్ should ఉండాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు మాస్టర్ degree ఫిఫ్టీ పర్సెంట్ తోటి పాస్ అయి ఉండాలి, బీఈడి అండ్ degree. అదేవిధంగా మీకు ఎక్స్పీరియన్స్ కూడా కంపల్సరీ ఉండాలి ఈ principal పోస్ట్కి మీరు అప్లికేషన్ చేయాలి అంటే, ఓకేనా, అదొకటి గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా pgt tgt పోస్టులకైతే పోస్ట్ గ్రాడ్యుయేషన్తో పాటు బీఈడీలో ఉత్తీర్ణత అవసరం. మీకు మనకు pgt టీజీటీకి అప్లికేషన్ చేయాలంటే కంపల్సరీ మీరు pg కంప్లీట్ చేసి ఉండాలి, అదేవిధంగా బీఈడీ కంప్లీట్ చేసి ఉండాలి. ఈ రెండు కూడా పాస్ అయి ఉండాలి. వాళ్ళు మాత్రమే pgt అండ్ tgt పోస్టులకు అయితే అప్లికేషన్ చేయడానికి వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇందులో నాన్ teaching పోస్టులకు నాన్ నాన్ teaching పోస్టులు కూడా కొన్ని ఉన్నాయి కదా, దానికి వచ్చేసి మనకు కనీసం గ్రాడ్యుయేషన్ లేదా బీఈడితో పాటు యాభై శాతం మార్కులు ఉండాలి. గ్రాడ్యుయేషన్ లేదా బీఈడితో పాటు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ తోటి అయితే మీరు పాస్ అయి ఉండాలి కొన్ని నాన్ teaching పోస్టులకు మీరు అప్లికేషన్ చేయాలి అంటే, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే లైబ్రేరియన్ పోస్టులు కూడా ఉన్నాయి కదా. సో లైబ్రేరియన్ పోస్ట్కు మీరు అప్లికేషన్ చేయాలంటే మీకేం క్వాలిఫికేషన్ ఉండాలంటే బిఎల్ఐసి పూర్తి చేసి ఉండాలి. సో లైబ్రేరియన్ సైన్స్ అంటారు కదా, సో దానికి సంబంధించి మీరైతే ఆ degree కంప్లీట్ చేసి ఉండాలి. వాళ్ళు మాత్రమే ఈ యొక్క లైబ్రేరియన్ పోస్ట్కు అప్లికేషన్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూస్తే మనకు వివిధ రకాల పోస్టులకు దరఖాస్తు చేసే అభ్యర్థుల కనీస వయస్సు అంటే ఏజ్ విషయానికి వస్తే మనకు ఎంత ఉండాలి అంటే గరిష్ట వయో పరిమితి మనకు పోస్టు ఆధారంగా చూసుకుంటే యాభై ఐదు సంవత్సరాల వరకు అయితే మీ ఏజ్ ఉండొచ్చు. అంటే ఇందులో కొన్ని పోస్టులు ఉన్నాయి కదా, దానికి సంబంధించి గరిష్టంగా ఏజ్ చూసుకుంటే ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే మీకు ఏజ్ ఉండొచ్చు, ఓకేనా, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇందులో వాటిని బేస్ చేసుకొని చెప్తే ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే మీకు ఎలిజిబిలిటీ ఉంది ఇందులో కొన్ని పోస్టులకు, ఓకేనా. అది పోస్టులకు సంబంధించి వాటి యొక్క క్వాలిఫికేషన్స్ మీరు అప్లికేషన్ చేయాలంటే మీకు ఏమి ఉండాలి అది. నెక్స్ట్ చూసుకుంటే మనకు దరఖాస్తు ఫీజులు, మనం ఆ అప్లికేషన్ చేయడానికి ఫీజులు ఎంత కట్టాలి, మరి ఎంత ఉండాలంటే చూసుకుంటే మనకు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు principal పోస్ట్కి అప్లికేషన్ చేయాలి అంటే మీరు దాదాపు రెండు వేల ఐదు వందల ఫీజు అయితే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. జనరల్, ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు principal పోస్ట్కి అప్లికేషన్ చేయాలి అంటే మీరు రెండు వేల ఐదు వందలు ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. pgt అండ్ టీజీటీకి అప్లికేషన్ చేయాలంటే దాదాపు రెండు వేలు, ఓకేనా, టూ థౌజండ్ మీరైతే అప్లికేషన్ ఫీజు పేమెంట్ చేయాలి. నెక్స్ట్ చూసుకుంటే నాన్ teaching పోస్ట్ ఉన్నాయి కదా, అదే బోధనేతర సిబ్బందికి సంబంధించి వాటికి మీరు అప్లికేషన్ చేయాలి అనుకుంటే దాదాపు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అయితే మీరు అప్లికేషన్ ఫీ అయితే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఐదు వందలు principal పోస్టుకు, రెండు వేలు tgt అండ్ పీజీటీకి, నాన్ teaching పోస్టులు ఉన్నాయి కదా వాటికి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఎవరికి ఇది? జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు వీళ్ళకు మాత్రమే ఈ వీటికి అప్లికేషన్ చేయాలంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫీజులు గుర్తుపెట్టుకోండి. మిగతా వాళ్ళు ఉన్నారు కదా, ఎస్సీ, ఎస్టీ, మహిళ, పీడబ్ల్యూడి అభ్యర్థులకు వచ్చేసి కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే ఫీజు అయితే ఉంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా, అందుకే అప్లికేషన్ చేసేటప్పుడు మీ యొక్క కేటగిరీ, క్యాస్ట్ కంపల్సరీ చూసి ఫిల్ చేసుకోండి. దాని బేస్ మీదనే డిఫాల్ట్గా మీకు అనేది ఫీజు పేమెంట్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది కాబట్టి చూసి అప్లికేషన్ చేయండి. ఓకేనా, నెక్స్ట్ చూసుకుంటే మనకు ఎంపిక ప్రక్రియ. మరి అప్లికేషన్ చేసిన తర్వాత మనకు మనల్ని ఏ విధంగా ఆన్బోర్డ్ చేసుకుంటారు వీళ్ళు, మరి ఏ విధంగా ఉంటుందంటే చూసుకుంటే మనకు ఎంపిక ప్రక్రియ మరియు చూసుకుంటే మనకి ఇందులో tier one and tier two రెండు పరీక్షలు అయితే మనకు ఉంటాయి. టైర్ వన్ ఉంటుంది అండ్ టైర్ టూ ఉంటుంది, రెండు ఎగ్జామ్స్ ఉంటాయి. దాని తర్వాత ఇంటర్ టైర్ టూలో ఎవరైతే మెరిట్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంటర్వ్యూ ఆధారంగా మాత్రం అభ్యర్థులను అయితే ఎంపిక చేస్తారు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్ అయితే పక్కా ఉంటుంది. అవి రెండు బేస్లో ఉంది, tier one and tier two. అది అయిపోయిన తర్వాత టైర్ వన్ పాస్ అయిన వాళ్ళు టైర్ టూ రాస్తారు. టైర్ టైర్ టూ మెరిట్ వచ్చిన వాళ్ళు లాస్ట్కు ఫైనల్ ఇంటర్వ్యూ ద్వారా వాళ్ళని అయితే ఎంపిక చేసుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనా, అది మనల్ని ఎంపిక ప్రక్రియ. నెక్స్ట్ చూసుకుంటే మనకు జీతభత్యాలు, శాలరీ మరి ఎంత ఉంటుంది వీటికంటే చూసుకుంటే principal పోస్ట్కి వచ్చేసి మంత్లీ శాలరీ మనకు దాదాపు డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల నుంచి మనకు శాలరీ స్టార్ట్ అయిపోయి రెండు లక్షల తొమ్మిది వేల రెండు వందల వరకు అయితే జీతం అయితే రావడం జరుగుతుంది principal పోస్ట్కి ఎవరైతే సెలెక్ట్ అవుతారో దానికి. నెక్స్ట్ చూసుకుంటే pgt ఉంది కదా, pgt పోస్ట్కి వచ్చేసి మనకు స్టార్టింగ్ శాలరీ నలభై ఏడు వేల ఆరు వందల నుంచి స్టార్ట్ అయిపోయి లక్ష యాభై ఒక్క వేల ఒక వంద వరకు అయితే జీతం అయితే రావడం జరుగుతుంది. ఓకేనా, నెక్స్ట్ చూసుకుంటే tgt పోస్ట్, టీజీటీకి వచ్చేసి మనకు నలభై నాలుగు వేల తొమ్మిది వందల నుంచి మీ యొక్క శాలరీ స్టార్ట్ అయిపోయి లక్ష నలభై రెండు వేల నాలుగు వందల వరకు అయితే మీకు జీతం అయితే రావడం జరుగుతుంది. ఓకేనా, ఇవి teaching సంబంధించినటువంటి వాటి ఉద్యోగాలకు జీతభత్యాలు అనమాట, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మరి అప్లికేషన్ ఏ విధంగా చేయాలి, దీనికి ఏ విధంగా అప్లికేషన్ చేయాలంటే ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే దీనికి సంబంధించి వెబ్సైట్ లింక్ ఉంది. వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అక్కడి నుంచి మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ కంప్లీట్ ఒక పీడిఎఫ్ నోటిఫికేషన్ చూసుకొని మీ ఏజ్, ఆ పోస్ట్ క్వాలిఫికేషన్ ఏముందో చూసుకొని అప్లికేషన్ చేయండి. ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసుకొని, ఓకేనా. ఈ యొక్క వెబ్సైట్లో హోమ్ పేజ్లోకి లాగిన్ అయిన తర్వాత మీకు ఈఎస్ఎస్ఈ అనే ఒక ఆప్షన్ కనబడుతుంది. ఆ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే నోటిఫికేషన్ అనే ఆప్షన్ వస్తుంది. దీని తర్వాత అప్లికేషన్ అక్కడ ఒక ఆన్‌లైన్ అప్లికేషన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే మీరు అక్కడ నుంచి మీ యొక్క ఆన్‌లైన్ అప్లికేషన్ అయితే కంప్లీట్గా ఫిల్ చేయొచ్చు. ఇక్కడ మీ యొక్క రిజిస్ట్రేషన్ పూర్తి చేసి, అంటే కంప్లీట్గా రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత దానికి సంబంధించి మీకు ఏమైనా డాక్యుమెంట్స్ అయితే అవన్నీ కూడా అప్లోడ్ చేసేసి ఫీ పేమెంట్ ఉంటుంది. ఫీ ఫీ పేమెంట్ చేసి కంప్లీట్గా మీ యొక్క అప్లికేషన్ ఫామ్ను సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మీ యొక్క హార్డ్ కాపీని అయితే ఒక ప్రింట్ తీసుకుని పెట్టుకోండి. ఫర్దర్గా మీకు యూజ్ అవుతుంది కాబట్టి, ఓకేనా. అదొకటి అయితే కంపల్సరీ ప్రింట్ తీసుకోవాలి. వెబ్సైట్లోకి లాగిన్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీ యొక్క కంప్లీట్గా ఏమైనా డాక్యుమెంట్స్ అడిగితే అప్లోడ్ చేయండి. తర్వాత ఫీ పేమెంట్ చేయండి. కంప్లీట్ ఒక ఫామ్ని సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత హార్డ్ కాపీని అయితే ఒక ప్రింట్ తీసుకు మీ దగ్గర క్యారీ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా యూజ్ అవుతుంది అనమాట, ఓకేనా. సో ఇప్పటికి మనకు సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ఆల్రెడీ అప్లికేషన్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి. మనకు లాస్ట్ డేట్ వచ్చేసి మనకు అక్టోబర్ ట్వంటీ త్రీ చివరి తేదీ అనమాట మీరు ఈ యొక్క పోస్టులకి అప్లికేషన్ చేయడానికి, ఓకేనా. October twenty three. So ఇంకా కొన్ని రోజులు ఉంది కాబట్టి కంపల్సరీ అప్లికేషన్ చేయండి. ఈరోజు ఫిఫ్త్ అంటే ఇంకొక ఎయిటీన్ డేస్ ఉంది. సో బిఫోర్ అప్లికేషన్ చేసుకోండి, మంచి opportunity. మళ్ళీ మళ్ళీ రావు. teaching అండ్ నాన్ teaching రెండు ఉద్యోగాలు ఉన్నాయి, రెండు రకాల ఉద్యోగాలు. సో కంపల్సరీ అప్లికేషన్ చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా. ఇది ఈరోజు మనకు ఈఎంఆర్ఎస్లో twenty twenty five and twenty six విద్యా సంబంధ సంవత్సరం సంబంధించి వచ్చినటువంటి నోటిఫికేషన్ ఉద్యోగాలు దాదాపు ఏడు వేల రెండు వందల అరవై ఏడు పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందులో teaching అండ్ నాన్ teaching రెండు ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి ఒకసారి కంప్లీట్గా నోటిఫికేషన్ చూడండి. మీకు ఏ పోస్టు క్వాలిఫికేషన్ ఉందో చూసుకొని అప్లికేషన్ చేసుకోండి. ఏజ్ కూడా దాదాపు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉంది గరిష్టంగా, కాబట్టి బెస్ట్ opportunity. సో దీనికి సంబంధించి నేను వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడి నుంచి అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అక్కడ నుంచి అప్లికేషన్ చేసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా. సో information వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. అదేవిధంగా నాకు స్పెషల్గా మీరు సపోర్ట్ చేయాలనుకుంటే కామెంట్ బాక్స్లో కింద హైప్ అని ఆప్షన్ ఉంటుంది, హైప్ చేసి నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా. Thank you, thank you very much. This is Chandu, me Cryantech zero five zero eight. Thank you.